హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు యాపిల్ జ్యూస్ని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను రండి. ముందుగా ఒక యాపిల్ తీసుకొని పీలర్తో పైన తొక్క మొత్తం ఈ విధంగా తీసేసుకోవాలి. తొక్క మొత్తం తీసేసుకున్న తర్వాత ఇప్పుడు యాపిల్ని రెండు ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు అందులో ఉన్న విత్తనాలను కూడా తీసేసుకోవాలి. యాపిల్లో ఉన్న విత్తనాలని మొత్తంగా తీసేసి ఇప్పుడు యాపిల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న యాపిల్ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కాచి చల్లార్చి పెట్టుకున్న పాలను కూడా పోసుకోవాలి. నేను ముందే పాలను కాచి చల్లారి పెట్టుకున్నానండి. పాలు పోసుకున్న తర్వాత రెండు స్పూన్ల చక్కెర అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మీరు ఈ జ్యూస్ని ఏదైనా గిన్నెలోకి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగితే ఇంకా బాగుంటుంది. లేదంటే డైరెక్ట్గా ఇలా గ్లాస్లో పోసుకొని తాగితే కూడా చాలా బాగుంటుందండి. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.